శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు చైత్రమాసపు సోమవారం పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ కథను విని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం ఒకానప్పుడు శివపార్వతులు ఇద్దరూ కలిసి మంగళగిరి పర్వతం మీద విహరించడానికి వెళ్తారు. అక్కడ పరమేశ్వరుడు తూర్పు దిక్కులు చూస్తూ నిలబడి ఉండగా ఆ అమ్మవారు చిలిపితనంగా ఆయన వెనుక చేరి స్వామివారి నేత్రయాన్ని మూసివేస్తుంది. అంతటితో మొత్తం లోకాలను చీకటి కమ్మినట్లుగా అయిపోతుంది. అప్పుడు అమ్మవారి చేత చెమటపడి అమ్మవారి కనులను అలిమినటువంటి చీకటి సంఘటిత పడటంతో అంధుడు అనేటువంటి గుడ్డి బాలుడు ఆవిర్భవిస్తాడు. పరమేశ్వరుడు ఆ బిడ్డను పార్వతికి అప్పగిస్తూ, నీ అతి చిలిపితనం వలన ఇదిగో ఈ బిడ్డ పుట్టాడు, వీడి పెంపక బాధ్యత మన దేశమే, ఆజ్ఞ ఆ జాగ్రత్త అని చెప్పి చెబుతాడు. అలా పార్వతి ఆ అంధుడిని చెలికత్తెలకి ఇచ్చి జాగ్రత్తలు చెబుతుంది. వారు కూడా అంధుడిని జాగ్రత్తగా పెంచుతారు. అలా ఉండగా హిరణ్యాక్ష హిరణ్యకశిపులను ఇటువంటి ఇద్దరు రాక్షస సోదరులు ఉన్నారు. వారిలో హిరణ్యకశిపుడికి పిల్లలు లేని కారణంగా పరమేశ్వరుడు అతనికి ప్రత్యక్షమవుతాడు. అయితే కొడుకును ప్రసాదించమని చెప్పి హిరణ్యాక్షుడు వరం కోరుకుంటాడు. అందుకని అతనికి ఇస్తాడు పరమేశ్వరుడు వరం. ఇక హిరణ్యాక్షుడు ఆ బిడ్డతో తన రాజధానికి చేరుకుంటాడు. అనంతరం భూతల పాతాళ అతి లోకాలన్నీ కూడా వశపరుచుకుంటాడు. భూమిని చాపలా చుట్టి సముద్రంలో ముంచబోతాడు. మహర్షులు అందరూ కూడా గగ్గోలు పెడతారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపాన్ని ధరించి హిరణ్యాక్షుడిని చంపేస్తాడు. అతని రాజ్యానికి అంధుడిని రాజును చేస్తాడు. పరమేశ్వరుడు అంతటి వాడికి కొడుకుగా పుట్టి హిరణ్యాక్షుడికి దత్తుడవడం వలన అంధకుడు అంధకాసురుడిగా చలామణి అవుతాడు. ఇంకా పుట్టి గుడ్డివాడు కాబట్టి అంధకుడు అందువలన అతని వలన తమకేమీ భయం లేదని అనుకుంటాడు. ఇంద్రాది దేవతలు అందరూ కూడా పాపం అంధకుడిని చూసి సాధుగానే ఉండేవారు. కానీ ఒకనాడు ప్రహ్లాదాది జ్ఞాతులు అందరూ కలిసి అతనిపై దాడి జరుపుతారు. నువ్వు గుడ్డివాడివి కాబట్టి రాజుగా పనికిరావు, పైపెచ్చు హిరణ్యాక్షుడి సొంత కొడుకు కూడా కాదు, అంచేత నీకు రాజ్యార్హత లేదు అని చెప్పి అతన్ని పదవీ భ్రష్టుణ్ణి చేసి రాజ్యం తామే ఆక్రమించుకుంటారు. పుట్టుకతో గుడ్డి అయినప్పటి నుండి అంధకుడు అరణ్యాల పాలైపోతాడు. బ్రహ్మ గురించి ఘోరమైనటువంటి తపస్సు చేస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతాడు. అంధకుడికి చూపును బల పరాక్రమాలను అనుగ్రహిస్తాడు. అతను కోరరానటువంటి కోరిక కోరే వరకు ప్రాణభీతి లేనటువంటి వరాన్ని కూడా ప్రసాదిస్తాడు. ఆయన ఆ వరంతో మరలా తన రాజ్యాన్ని చేజిక్కించుకుంటాడు. తర్వాత తన యొక్క స్థితి జీతానికి ఎంచుకుంటాడు. దేవతలందరినీ గెలుస్తాడు. అడ్డు అదుపు లేకుండా పరిపాలిస్తాడు. పది సంవత్సరాల పాటు ఒళ్ళు తెలియకుండా ప్రపంచంలో ఉన్నటువంటి అందగత్తెలందరితోనూ కామభోగాలను అనుభవిస్తాడు. ఒకనాడు అక్కడ విలాస మందిరాలు నిర్మించుకొని ఇచ్ఛాభోగను అనుభవిస్తుండగా అతని మంత్రులు పరుగు పరుగున వచ్చి, ప్రభు, ఈ కొండ మీద ఒక సన్యాసి ఉన్నాడు. అతని భార్య చాలా అందంగా ఉంది. మగాడన్న తర్వాత ఆ పిల్లని పొంది తీరాలి అని చెబుతాడు. ఇక అందరూ వెంటనే ఆ మునికి రాయబారం పంపిస్తాడు. ఆ పిల్లను తనకు అప్పగించి ముని ఎలాగైనా అక్కడి నుండి వెళ్ళిపోమని చెబుతాడు. దూతలు వెళ్ళి అతనికి చెబుతారు. ఆమె మాట వినిపించుకోలేదు. ఈ కలిగినదంతా కూడా నాది, నా భార్యను అలాగంటే సంబంధ బాంధవ్యాలు పెట్టుకునేవాణ్ణి కాను నేను, అటువంటి యజమాని కాలేదు. అది దృష్టిలో పెట్టుకుని నాకున్న వాటిలో మీకు కావాల్సిన దాన్ని పొందవచ్చు అంటాడు. ఆ మాటలే దూతలు రాజుకు చెబుతారు. ఇక మద్యపాన మత్తుడై ఉన్నటువంటి అంధకుడు అఖండ బలంతో వెళతాడు. రుద్రుడు ఉన్నటువంటి గుహ దగ్గరకు ఆ వార్త తెలిసి ప్రహ్లాద, విరోచన, బలి, బాణ, శంబర, వృత్తి రాక్షసులు అందరూ కూడా అతనికి తోడవుతారు. ఆ యుద్ధ ఘోషలు, తప్పెట్లు, తాళాలు శివ ధ్యానానికి అంతరాయం కలిగిస్తాయి. ఆయన ప్రత్యక్షంగా తలబడతాడు రాక్షసులతోటి. ఇక శివుని యొక్క రంగప్రవేశం జరగగానే హరి బ్రహ్మాదులందరూ కూడా ఆయన అనుసరిస్తారు. యుద్ధం తీవ్రంగా ఉంటుంది. యుద్ధంలో మరణించిన రాక్షసులను శుక్రాచార్యుడు పునర్జీవించవేస్తాడు. దానితో దేవతా బలానికి ఎడతగినటువంటి అలసట, రాక్షస వర్గానికి తగినటువంటి బలము సంప్రాప్తమవుతాయి. అది తెలిసిన పరమేశ్వరుడు శుక్రుణ్ణి గుటుక్కున మింగేస్తాడు. భార్గవుడు భర్గుని కడుపులోకి వెళ్ళిపోతాడు. ఇక శుక్రుడు లేకపోవడంతో మృతులు మృతులుగానే మిగిలిపోవటం వలన అంధకుడు సైన్యం అంతకంతకు కొరవడిపోతూ ఉంటుంది. అలా జరుగుతున్నటువంటి దానికి నివ్వెరపోయినటువంటి అంధకుడిని తన త్రిశూలాన్ని గుచ్చి పైకెత్తాడు పరమేశ్వరుడు. చావు బ్రతుకులుగా ఆ స్థితికి తట్టుకోలేకపోయినటువంటి అంధకుడు సామవేద సూక్తయుతంగా సాంబశివుణ్ణి ప్రార్థిస్తాడు. హర్షించినటువంటి హరుడు అంధకుడిని ఆధిపత్యాన్నిస్తాడు. ఇది అంధకుడు గణాధిపత్యం పొందినటువంటి కథ అంటూ సూత మహర్షుల వారు శౌనకాది మహామునులందరికీ కూడా వివరిస్తుండగా శౌనకాదులు ఇలా ప్రశ్నిస్తారు, మరి శివగర్భస్థుడైనటువంటి శుక్రుడు ఏమైనట్లు అంటూ అడుగుతారు. ఇంకా దాని గురించి కూడా చెబుతున్నాను వినండి అంటూ సూత మహర్షి ఈ విధంగా చెబుతున్నాడు. శివోదరంలో చేరినటువంటి భార్గవుడు తన పరిస్థితికి ఎంతగానో చింతించాడు. ఎంతైనా తెలివైనవాడు కావటం వలన ఆ శివుడిని ప్రార్థించాడు. పరమేశ్వరుడు యొక్క నూట ఎనిమిది నామాలను, మూర్తులను అదే పనిగా జపించాడు. జపించగా జపించగా కరుణామయమైనటువంటి కంటకారుడు శుక్రుని తన యొక్క మూత్రం ద్వారా ఈ విధంగా బయటకు పంపించేశాడు. అప్పటికే మూడు వేల సంవత్సరాలు గడిచిపోయాయి. తేరిపాక చూస్తున్నట్లు అతనిపై అనుగ్రహంతో పరమేశ్వరుడు భార్గవుడిని నా యొక్క శుక్ర రూపంలో వెలువడ్డాడు. కాబట్టి ఇక నుండి శుక్రుడు అనే పేరుతో వర్ధిల్లుతావు అని అంటాడు. తన కడుపున రిషిహాస్ర వర్షాలు ఉన్నటువంటి కారణంగా తన కుమారుడుగానే చలామణి అవ్వాలని కూడా ఆశీర్వదించాడు. పూర్వం అవంతిపురంలో నంది అనే వైశ్యుడు ఉండేవాడు. అతను గొప్ప శివభక్తుడు. ప్రతిరోజు ఆ నగరానికి సమీపంలో ఉన్నటువంటి వనానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రాచీన శివలింగాన్ని అర్చించేవాడు. శాస్త్ర విధానంగా పరమేశ్వరుడికి ప్రతినిత్యం కూడా పంచామృతాలతో అభిషేకం చేసి షోడశోపచారాలతో ఆయన్ను దివ్యంగా పూజిస్తూ ఉండేవాడు. అలా పూజలో భాగంగా వివిధ రకాల పుష్పాలు, ఫలాలు, ముత్యాలు, ఇంద్రాది అన్నీ కూడా వజ్రాలు, వైడూర్యాలు, మాణిక్యాలు దానికి సమర్పిస్తూ ఉండేవాడు. ఆ విధంగా అడవిలో ఉన్నటువంటి ఆ శివలింగం నంది చేత రకరకాల భోగాలతో ఎన్నో సంవత్సరాలు పూజింపబడుతుంది. అయితే ఒకనాడు అడవి మృగాలను వేటాడేటువంటి ఒక కిరాతకుడు వేటాడుతూ అక్కడికి వస్తాడు. అతని ప్రాచీన శివలింగం ఉన్నటువంటి ఆలయం కనిపిస్తుంది. అక్కడికి వచ్చేసరికి కిరాతుడికి విపరీతమైనటువంటి దాహం వేస్తుంది. అటు ఇటు చూస్తాడు. దగ్గరలో ఒక సరోవరం కనిపిస్తుంది. ఆ తన దగ్గర ఉన్న సామాన్లన్నీ కూడా పడేసి సరస్సులోకి దిగి నిండా నీళ్లు తాగుతాడు. కొంత నీటిని పుక్కింట పుచ్చుకొని బయటకు వస్తాడు. ఎదురుగా శివలింగం వివిధ రకాల రత్నాలతో పుష్పాలతో కనిపిస్తుంది. ఇక కిరాతుడు సరాసరి శివలింగం దగ్గరకు వచ్చి అక్కడ ఉన్నటువంటి రత్నాలను పక్కకు తోసేసి తన పుక్కిట పట్టి నుంచి తీసుకువచ్చిన నీటిని శివలింగం మీద పోస్తాడు. పోసి స్నానం చేపిస్తాడు. అలాగే వేటాడి తెచ్చినటువంటి మాంసం ముక్కను తుంచి నైవేద్యం పెడతాడు. ఆ విధంగా తనకు తోచిన రీతిగా శివపూజ చేసినటువంటి ఆ కిరాతుడు, స్వామి శంకర, నిన్ను చూస్తే నాకెంతో ఆనందంగా ఉంది. స్వామి, ప్రతిరోజు నీకు ఇలానే పూజలు చేస్తాను, నన్ను కరుణించు స్వామి అంటూ వేడుకుంటాడు. అలా ప్రతిరోజు కిరాతుడు అక్కడికి వచ్చి అదే విధంగా పూజలు చేయడం ప్రారంభిస్తాడు. ఆ విషయాన్ని అక్కడికి వచ్చినటువంటి నంది గమనిస్తాడు. ఎంతో బాధపడుతూ, అయ్యో, నేనేదో పాపం చేస్తుంటాను, నా పూజలో ఏదో లోపం ఉంది, మీరు చేసే పూజ స్వామికి నచ్చడం లేదేమో, ఇదంతా నా దురదృష్టం అంటూ చింతిస్తూ ఇంటికి తిరిగి వస్తాడు. నంది దీనంగా దిగులుగా ఉండటం చూసి ఆయన పురోహితుడు, అయ్యా, తమరు ఎందుకిలా చిత్రాంతులై ఉన్నారని అడుగుతాడు. బ్రహ్మణోత్తమ, నేను ఈరోజు శివ పూజ కోసం వనానికి వెళ్ళాను. అక్కడ శివుడు ముందు మాంసాన్ని చూశాను. ఇంతకు ముందు నేను చేసినటువంటి పూజ అంతా ఎవరో కానీ చిందరవందరగా చేసేశారు. నాకు చాలా బాధగా ఉంది. నా పూజను చెడగొట్టి మాంసాన్ని నైవేద్యం పెట్టినవాడు ఎవడో కానీ నాకు కనిపించలేదు. ఇప్పుడు నేనేం చేయాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ పురోహితుడు, నందితో ఇలా అంటాడు, మీరు బాధపడకండి, రేపొద్దున్న నేను కూడా మీతో పాటు వస్తాను, ఇద్దరం కలిసి అక్కడికి వెళ్దాం. రోజు వచ్చి మన పూజ చెడగొట్టేవాడు ఎవడో తెలుసుకుందాం అంటూ ధైర్యం చెబుతాడు. ఆ విధంగా ఆ మరునాడు ఇద్దరూ కలిసి వనంలో ఉన్నటువంటి ఆ శివలింగం దగ్గరకు వెళ్తాడు. పురోహితుడు రుద్రాధ్యాయని పాటిస్తుండగా నంది చక్కగా లింగానికి ఏకాదశ రుద్రాభిషేకం చేస్తాడు. తర్వాత యథావిధిగా రత్నాలు పుష్పాలు సమర్పించి షోడశోపచార పూజ కూడా వైభవంగా నిర్వహిస్తాడు. అలా రెండు జాముల కాలం గడుస్తుంది. అప్పుడు మహాకాళిలా నల్లగా ఎత్తుగా ఉన్నటువంటి ఒక కిరాతుడి చేతిలో ధనస్సు బాణం పట్టుకుని అక్కడికి వస్తాడు. ఎంతో భయంకరంగా ఉన్నటువంటి ఆ కిరాతుడిని చూసి నంది భయపడిపోతాడు. అతనితో పాటు పక్కన ఉన్నటువంటి అతని బృందం కూడా వణికిపోతారు. రోజూ చేసినట్టే ఆ కిరాతుడు వాళ్ళు ఎవరినీ పట్టించుకోకుండా అప్పటిదాకా వారు చేసినటువంటి పూజా ద్రవ్యాలన్నీ కూడా పక్కకు తీసేసి పుక్కింట జలంతో అభిషేకం, మాంసం నైవేద్యంగా స్వామివారికి సమర్పిస్తాడు. బిల్వ ఆకులను తెంపి లింగం పైన వేస్తాడు. ఒక్కసారిగా సాష్టాంగ నమస్కారం చేసి తిరిగి తన దారిన తాను వెళ్ళిపోతాడు. ఆ దృశ్యాన్ని చూసినప్పటి నుండి అతని పురోహిత బృందానికి ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. నంది తిరిగి ఇంటికి వచ్చి పురోహిత బృందాన్ని అందరినీ పిలిచి విషయాన్ని వారికి చెబుతాడు. విప్రులారా, ఇప్పుడు నేనేం చేయాలో చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు ఆ పండితులు నందితో, అయ్యా, ఎంతో పవిత్రంగా చేసేటువంటి పూజ ప్రతిరోజు పాడు చేయబడుతుంది. ఇక అక్కడ ఆ లింగం ఉండటం మంచిది కాదు. మీరు వెంటనే దాన్ని తీసుకుని వచ్చి మీ గృహంలోనే ప్రతిష్ఠించుకోండి. అదే మీకు శ్రేయస్కరమని సలహా ఇస్తారు. నంది వారి మాట ప్రకారంగా వనంలో ఉన్నటువంటి లింగాన్ని తెచ్చి తన ఇంట్లోనే స్థాపించి యథావిధంగా నవరత్నాలతో పూజిస్తాడు. అక్కడ కిరాతుడు మర్నాడు వచ్చి చూసేసరికి లింగం కనిపించలేదు. ఒక్కసారిగా అతనికి మూర్ఛపోయినట్టు అయింది. ప్రభు శివ శంకర, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళావు? స్వామి, నిన్ను చూడకపోతే నా మనసు ఎంత బాధపడుతుందో నీకు తెలుసు కదా. ప్రభు, నాకు కనిపించండి ప్రభు, మీరు రాకపోతే నా ప్రాణాలను సైతం వదిలిస్తాను. పరమేశ్వర, కరుణించు తండ్రి అంటూ తీవ్రంగా విలపిస్తాడు. అయితే పరమేశ్వరుడు మాత్రం కనిపించలేదు. వెంటనే అన్నమాట నిలబెట్టుకోవాలని భావించినటువంటి ఆ యొక్క కిరాతుడు తన గోర్లతో గుండెను చీల్చుకొని రోషంగా అరుస్తూ, ప్రభు, ఇదిగో నా గుండెను చీల్చాను, ఎప్పటికైనా నాకు కనిపించు అంటూ విలపిస్తాడు, పిలుస్తాడు. వెంటనే లోపల ప్రేగులను మాంసాన్ని బయటకు తీసి లింగం తీసినటువంటి గోతులో వేస్తాడు. అలాగే శరీరాన్ని కదిలించుకుంటూ వెళ్ళి చెరువులో నీళ్లు తెచ్చి ఆ గోతులో పోస్తాడు. పక్కన ఉన్నటువంటి బిల్వపత్రాన్ని శక్తి లేకపోయినా కూడా ఎలాగోలా తెచ్చి అక్కడ సమర్పిస్తాడు. ఇక పూర్తిగా ఓపిక నశించి రక్తపు మరుగుల్లో కారిపోతుండగా అలాగే నేల మీద కుప్ప కూలిపోతాడు. అంతలో దివ్యకాంతులు వెదజల్లుతూ ప్రమద గణాలతో సహా పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. కర్పూర కాంతితో వెదజల్లుతూ చక్కగా జటాజుటాన్ని, త్రిశూలాన్ని, చంద్రరేఖని ధరించినటువంటి పరమేశ్వరుడు కిరాతుడు చేయి పట్టుకుని పైకి లేపి అతనికి అయినటువంటి గాయాలన్నీ కూడా పోగొడతాడు. ప్రేమగా అతనితో ఇలా అంటాడు, కిరాత, నువ్వు ఎంతో గొప్ప భక్తుడివి. నాకు సంతృప్తి కలిగేలా పూజలు చేశావు. నా కోసం నీ ప్రాణాలు సమర్పించడానికి కూడా సిద్ధపడ్డావు. నిజం చెప్పాలంటే నీ భక్తి అంతులేనిది, సామాన్యం కూడా కాదు. నీకేం వరం కావాలో కోరుకో నాయనా అంటాడు పరమేశ్వరుడు. ఆ మాటలు వినగానే కిరాతుడు ఎంతో ఆనందం కలుగుతుంది. వెంటనే ఆయన పాదాల మీద పడి, ప్రభు, నేను నీ దాసుణ్ణి. నాకు జన్మజన్మలో నీ పాద అంచలంచలమైనటువంటి భక్తి ఉండే విధంగా అనుగ్రహించండి. నీవే నాకు తల్లి, తండ్రి, గురువు, దైవం, బంధువు, అలాగే మిత్రులు కూడాను. ఇక నాకు వేరే ఏ కోరిక లేదు. నిన్ను దర్శిస్తూ ఉంటే చాలంటూ వినయంగా పలుకుతాడు. అలా నిష్కల్మషమైనటువంటి కిరాతుడి భక్తికి పరమేశ్వరుడు ఎంతో చలించిపోయి అతన్ని తనతో మందిరానికి ద్వారపాలకుడిగా నియమిస్తాడు. అయితే అదే సమయంలో దేవదుందుభుజులు కూడా బాగా చక్కగా మోగుతాయి. ధ్వని పక్కనే ఉన్నటువంటి నంది ఇంటి దాకా వినిపిస్తాయి. వనంలోకి దివ్యమైనటువంటి ధ్వనులు ఏర్పడేసరికి నంది ఎంతో ఆతృతగా అక్కడకు పరుగు పరుగున వస్తాడు. అక్కడ చూస్తే ఎదురుగా తన్మయుడే నిలిచిపోయినటువంటి కిరాతుడు నందికి కనిపిస్తాడు. ఇక అతన్ని అనుకుంటాడు ఏదో అద్భుతం జరిగిందని. వెంటనే కిరాతుడికి చేతిలో పట్టుకుని, నువ్వు కూడా నాలాగనే శివభక్తుడివి, అనుగ్రహించడానికి సాక్షాత్తు శివుడే ఇక్కడికి వచ్చాడనిపిస్తుంది. దయచేసి నన్ను కూడా శివుడి దగ్గరకు తీసుకెళ్ళు స్వామి, ఆ దర్శనాన్ని కల్పించమంటూ ప్రార్థిస్తాడు. అలా నంది ప్రార్థన విని గుణవంతుడైనటువంటి ఆ కిరాతుడు అతని చేయి పట్టుకుని పరమేశ్వరుడి దగ్గరకు వచ్చి చూపించి, శివ, ఇతను నంది అనే వైశ్యుడు, నిత్యం రత్నాలతో పూజిస్తూ ఉండేవాడు, ఇతను నా మిత్రుడు అంటూ పరిచయం చేశాడు. అయితే కిరాతుడి మాటలు విన్నటువంటి పరమేశ్వరుడు, కిరాత, ఎవరు ఈ నంది? ఈ నంది ఎవరో నాకు తెలియదు. కల్లా కపటం లేనటువంటి నీవే నిజమైన శివభక్తుడివి, నా మిత్రుడివి. ఎలాంటి స్వాభిమానం దురహంకారం లేనివాడే నాకు నిజమైనటువంటి భక్తుడు అంటూ పరమేశ్వరుడు చెబుతాడు. అయితే అప్పటికి కిరాతుడు ఇలా అంటాడు, ప్రభు, నేను నీకు స్నేహితుడను, నాకు స్నేహితుడు ఈ మిత్రుడు, ఈ మిత్రుడు స్నేహితుడువు నీవు. నీకు స్నేహితుడు నేనైనప్పుడు నా స్నేహితుడు ఇతనే కదా, మిత్రుడు మిత్రుడికి మిత్రుడే కదా. ప్రభు, దయచేసి నాతో పాటు ఇతన్ని కూడా ఉద్ధరించండి అంటూ ప్రార్థిస్తాడు. అలా కిరాతుడి మాటను కాదనలేక పరమేశ్వరుడు వారిద్దరిని తన పరిచారకులుగా స్వీకరిస్తాడు. అదే సమయంలో దివ్య విమానం అక్కడికి వస్తుంది. ఇద్దరూ కలిసి దానిని సరాసరి చక్కగా కైలాసానికి చేరుకుంటారు. అయితే అక్కడకు వెళ్ళగానే కైలాసంలో వారికి ఘనమైనటువంటి స్వాగతం దక్కుతుంది. వారిద్దరికి కైలాసం చేరగానే పరమేశ్వరుణ్ణి ఒక సారూప్యం లభిస్తుంది. ఇద్దరు పరమేశ్వరుడులాగా మారిపోతారు. అప్పుడు పార్వతీదేవి నవ్వుతూ, నాదా, వీరిద్దరూ కూడా చక్కగా పరమభక్తితో నిన్ను మెప్పించారు. వీరి జీవితం ఎంతో ధన్యమైంది స్వామి. వీరిద్దరిని ఏ కార్యంలో నియమిస్తే బాగుంటుంది అని అడుగుతుంది. అంతలో వారిద్దరూ పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి, ప్రభు, మేము ఇద్దరం కూడా మీ ద్వారానికి కాపలాగా ఉంటాం. దయచేసి మా సేవ భాగ్యాన్ని ప్రసాదించండి అంటూ వేడుకుంటారు. వారి భావాన్ని తెలుసుకున్నటువంటి పరమేశ్వరుడు, అలాగే మీరిద్దరూ అక్కడే ఉండి నన్ను సేవించండి అని చెప్పి పంపిస్తాడు. ఆ రకంగా కిరాతుడు మహాకారుడిగా నంది నందిగా కైలాసాన్ని చేరి శివద్వారానికి రక్షకులుగా ఉంటూ ప్రతినిత్యము కూడా ఆయనను సేవిస్తూ ఉండేవారు. పాపాలు చేసేవారు, అధర్మాన్ని ఆచరించేవారు, గుడ్డివారు, మూగవారు, కుంటివారు, కులం గుణం లేనివారు, చట్టము మనసు కలిగిన వారు, వారు చండాలరు, ఎలాంటి వారైనా సరే శివభక్తి కలిగి ఉంటే చాలు, దేవాది దేవుడైన ఆయన సాన్నిధ్యాన్ని తప్పకుండా పొందుతారు అనేందుకు ఈ కథే నిదర్శనం. కేవలం ఇసుకతో చేసినటువంటి శివలింగాన్ని భక్తిగా పూజించిన పరమేశ్వరుడిని ఆయన యొక్క అనుగ్రహాన్ని కురిపిస్తాడు. తప్పకుండా వారు రుద్రలోకానికి చేరుకునేలా ఆయన వర్ణిస్తాడు. చూశారు కదండి, ఎంతో పవిత్రమైనటువంటి శివభక్తుణ్ణి కదా. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.